Much. And next question Ajay గారు అడుగుతారు.
సో నా క్వశ్చన్ పవన్ గారికి. సో ఒక పర్సన్ తన చైల్డ్హుడ్లో ఏర్పడినటువంటి ట్రూమాస్ కానీ ఎక్స్పీరియన్సెస్ కానీ తన యొక్క పర్సనల్ గ్రోత్కి అండ్ రిలేషన్షిప్స్కి ఎలా ఇంపాక్ట్ చేస్తున్నాయి?
సో ఇందాక మ్యారేజ్ గురించి కూడా వచ్చింది కాబట్టి దానికి దీనికి లింక్ చేసి చెప్తాను నేను. ఓకే, సో చిన్నప్పుడు ప్రేమ దొరకలేదు. ప్రతి పిల్లవాడికి కొన్ని నీడ్స్ ఉంటాయి. అంటే మనకి ఇప్పుడు ఎలా అయితే ఫిజికల్ బాడీకి ఫుడ్ అవసరమో, పత్రిక నాకు చెప్పిన ఒక ఫార్ములా అనమాట, appreciation is food for soul. So appreciation అనేది పిల్లవాడికి చిన్నప్పటి నుంచి ఉండాలా, నేర్పించగలగాల, ఎక్కడైనా పొరపాటు జరిగితే వాళ్ళకి జ్ఞానం ఇవ్వగలగాల, అన్నింటికి మించి వాళ్ళకి టచ్, హగ్స్, వాళ్ళతో ఆ కనెక్షన్, వాళ్ళకి రైట్ గైడెన్స్, ఇవన్నీ ఉండాలన్నమాట. ఎప్పుడైతే అది లేదనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక వారం రోజుల నుంచి భోజనం చేయలేదు, ఎంత ఆకలితో ఉంటాను నేను? ఎవరైనా ఒక ఫ్రూట్ ఇచ్చారనుకోండి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదే ఒక 10 ఏళ్ళు భోజనం చేయకుండా చాలా విపరీతమైన ఆకలితో ఉన్నాడు ఒక మనిషి, అప్పుడు ఎవరైనా నీకు ఒక ఫ్రూట్ ఇస్తాను, నేను చెప్పిన దాన్ని నువ్వు చేయాలంటే ఏం చేస్తాం? చచ్చినట్టు చేస్తాం అనిపిస్తుంది, అంతే కదా. అలాగా ఇప్పుడున్న యువత ఒక 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు అంటే ఒక 25 ఏళ్ళుగా వాళ్ళు ప్రేమ కోసం వెతుకుతూ ఉన్నారనమాట. ఆ ప్రేమ అనే ఆకలి తీరక అన్ని చోట్ల వెతుక్కుంటూ ఉన్నారు. అప్పుడు ఎవడో ఒకటి చిన్న మాట మంచిగా మాట్లాడితే అది ప్రేమ అనుకుంటున్నారనమాట. కొంచెం ప్రేమగా వాళ్ళని అంగీకరిస్తూ వాళ్ళని వాళ్ళలాగా, వాళ్ళ కలర్ కావచ్చు, వాళ్ళ క్యాస్ట్ కావచ్చు, వాళ్ళ గుణాలు కావచ్చు, వాళ్ళని వాళ్ళుగా వాళ్ళు యాక్సెప్ట్ చేసిన వెంటనే హీఈస్ my right partner అనేసి సరెండర్ అయిపోతున్నారు. బట్ కొన్ని రోజుల తర్వాత రియాలిటీ బయటకు వస్తుంది అనమాట. ఎందుకంటే ఇద్దరికి మధ్యలో ఆ జ్ఞానంతో కూడిన కనెక్షన్ కాదు, అది ఆ వెలితితో కూడిన కనెక్షన్. అంటే ఓషో చెప్తూ ఉంటారు కదా, అందరూ ప్రేమ భిక్షగాళ్ళే ఉన్నారు, ప్రేమ చక్రవర్తులు ఎవరు లేరు. భార్య భర్త దగ్గర అడుక్కుంటూ ఉంటుంది, భర్త భార్య దగ్గర అడుక్కుంటూ ఉంటారు, పేరెంట్స్ పిల్లల దగ్గర అడుక్కుంటూ ఉంటారు, అందరూ ఒకరి దగ్గర ఒకరు అడుక్కుంటూనే ఉన్నాం అనమాట. సో ఆ వెలితి ఫస్ట్ మనం లోపల నింపుకున్నప్పుడు, అది మన నుంచి బయటికి ప్రవహించినప్పుడు మాత్రమే ఆ రైట్ కనెక్షన్స్ ఫామ్ అవుతాయి. అంటే మనం రకరకాలుగా మనతో మనం విడిపోయి ఉన్నామండి. నా లోపల నాకు యాంగర్ అంటే చిన్నప్పటి నుంచి అసహ్యం, నాకు లోపల చాలా విషయాలు నాకు నచ్చవు. అంటే నాతో నాకు ఒక కాన్ఫ్లిక్ట్ ఏర్పడింది, నాతో నాకు ఒక కనెక్షన్ లేదు. నేను ఇంకొకరితో ఎలా కనెక్షన్ ఫామ్ చేసుకోగలుగుతాను? నాతో నాకు కనెక్షన్ లేదు, నా పేరెంట్స్ నాకు సరైన కనెక్షన్ లేదు. సో నేను ఇంకొక వ్యక్తితో కలిసి జీవించడం అనేది హైలీ ఇంపాసిబుల్ అనమాట. ఫస్ట్ మెడిటేషన్ తెలుసుకోవాలి, తర్వాత మన ఆలోచన విధానాలు తెలుసుకోవాలి, మనల్ని మనం పూర్తిగా తెలుసుకొని మనతో మనం ఎంత సఖ్యతతో ఉంటామో, మనతో మనం ఎంత స్నేహంతో ఉంటామో, మనతో మనం ఎంత ప్రేమతో అంగీకారంతో ఉంటామో, అప్పుడు అది ఇంకొకరితో మన కనెక్షన్ ఫామ్ అవుతుంది అనమాట. ఇవన్నీ మనకి చిన్నప్పుడే ఫామ్ అయిపోతాయి. 70 to 80% మన బిలీఫ్స్ అన్నీ కూడా మనం చిన్నప్పుడు ఫామ్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం జీవిస్తున్న జీవితం అంతా కూడా ఆ విత్తనాల తాలూకా ఫలాలతో జీవిస్తూ ఉన్నాం. సో ఆ విత్తనాల్లో మార్పులు చేసుకోకుండా ఈ ఫలాలు మారవు అన్నమాట. Thank you.